ఒక్కోసారి ఊహించనిది జరుగుతుంది. అది చూసి మనమే ఆశ్చర్యపోతాం. ఉన్నట్లుండి బ్యాంక్ అకౌంట్లో కోట్లు జమ అవుతాయి. ఎక్కడి నుంచి వచ్చాయో కూడా మనకు తెలియని పరిస్థితి. ఇప్పటికే ఇటువంటి ఘటనలు చాలానే చూసాం. ఉత్తరప్రదేశ్లో మరణించిన ఒక మహిళ ఖాతాలోకి కోట్ల రూపాయలు చేరాయి. ఒకవేళ మీకే ఇలా అకౌంట్లో ఉన్నట్లుండి కోట్ల డబ్బు డిపాజిట్ అయితే మీరేం చేస్తారు? ఆ అకౌంట్ నుంచి డబ్బు ఖాళీ చేస్తారా? ఒకవేళ అలా చేస్తే మీరు చిక్కుల్లో పడినట్లే. అలా చేయడం వల్ల మీరు చట్టపరమైన ఇబ్బందుల్లో పడవచ్చు. చివరకు జైలుకు కూడా వెళ్లాల్సి రావచ్చు. నేటి డిజిటల్ యుగంలో మన ప్రతి లావాదేవీ రికార్డ్ అవుతుంది. మీ అకౌంట్లో పడ్డ అమౌంట్ను ఖర్చు చేస్తే దర్యాప్తు సంస్థలు సులభంగా ట్రాక్ చేస్తాయి. అందుకే అలా డబ్బు పడిన వెంటనే బ్యాంకుకు ఫిర్యాదు చేయాలి. మీ బ్యాంక్ అధికారిక వెబ్సైట్ లేదా మొబైల్ యాప్లో హెల్ప్ విభాగానికి వెళ్ళి ఫిర్యాదు చేయాలి. మీ ఫిర్యాదులో లావాదేవీ ఐడిని చేర్చడం మర్చిపోవద్దు. లేదా మీరు నేరుగానైనా బ్యాంకుకు వెళ్ళి ఫిర్యాదు చేయవచ్చు. అదే సమయంలో చట్టపరమైన చిక్కుల్లో పడొద్దని అనుకుంటే ఆర్బీఐ అధికారిక వెబ్సైట్కి వెళ్ళి కంప్లైంట్ను ఫైల్ చేయండి. ఫిర్యాదు దాఖలు చేసిన తర్వాత మీకు ఫిర్యాదు రెఫరెన్స్ నెంబర్ వస్తుంది. దానిని మిస్ చేసుకోకుండా దగ్గర ఉంచుకోవాలి. భవిష్యత్తులో ఏదైనా దర్యాప్తు జరిగినప్పుడు మీకు అది ఎంతో ఉపయోగపడుతుంది. మరణించిన మహిళ ఖాతాలో కోట్ల రూపాయలు రావడం చూసాం. అటువంటి పరిస్థితిలో ఓ వ్యక్తి మరణించిన తర్వాత బ్యాంకు ఖాతా, యూపీఐని వెంటనే క్లోజ్ చేయడం ముఖ్యం. లేదంటే మరణించిన వారి ఖాతాలను హవాలా వంటి తీవ్రమైన నేరాలకు ఉపయోగించవచ్చు.